అందరికీ నమస్తే. వాక్కులకు అతీతంగా కూడా ఒక భాష ఉనికిలో ఉంది. ఇది ఒక రహస్యమైన కోడ్. ఇది నేరుగా విశ్వంతో సంభాషణను స్థాపించగలదు. ఇది చాలా పురాతనమైన మరియు శక్తివంతమైన ఒక విధానం. ఇది శతాబ్దాలుగా రహస్య జిజ్ఞాసులు, సాధకులు మరియు రహస్య సమాజాలచే ఉపయోగించబడుతూ వస్తోంది. ఈరోజు మనం గూవిద్యలో అత్యంత రహస్యమైన మరియు ప్రభావవంతమైన సాధనలలో ఒకదానిపై తెరలు తొలగిస్తాము. ముద్ర అంటే గుణప్రతీకం. ఇవి సాధారణ చిత్రాలు మాత్రమే కాదు, ఇవి మన అవచేతనానికి ఒక ద్వారం. ఇవి రహస్య సందేశాలు. ఇవి వాస్తవాన్ని ప్రభావితం చేయగలవు. కానీ ఈ ప్రతీకాలు ఎలా పనిచేస్తాయి? ఈ సంకేతాలలో దాగిన రహస్యమేమిటి? మరియు అతి ముఖ్యంగా, మీరు ఈ సాధనలను ఎలా సాధించగలరు? మీ లోతైన కోరికలను సాకారం చేసుకోవడానికి నాతో కలిసి ఉండండి, ఎందుకంటే మీరు ఇప్పుడు తెలుసుకోబోయే విషయం మీ వాస్తవికత యొక్క నిర్వచనాన్ని శాశ్వతంగా మార్చగలదు. ముద్ర చేతనాన్ని రూపాంతరం చేసే ప్రతీకాలు. ముద్రలు కేవలం దృశ్యమానంగా ఆకర్షణీయమైన సంకేతాలు మాత్రమే కాదు, అవి మానవ కోరికల యొక్క కోడుగా వ్యక్తమవుతాయి. ఇది మన అవచేతనం మరియు విశ్వంలో దాగిన శక్తులతో సంభాషించడానికి రూపొందించిన ఒక భాష. డాట్ గూవిద్యలో ముద్ర కేవలం ఆకృతి మాత్రమే కాదు, ఇది కోరిక లేదా సంకల్పాన్ని ప్రతీకంగా మార్చే అత్యంత శక్తివంతమైన సాధనం. ఇది వాక్కుల పరిమితులను అధిగమించగలదు. ముద్ర యొక్క ఉత్పత్తి మాయా సాంప్రదాయాలలో. ముద్ర యొక్క ఉపయోగం పురాతన మాయా సాంప్రదాయాల నుండి ప్రారంభమైంది. మధ్యయుగ గ్రీమాయర్లలో ఈ ముద్రల రూపంలో ముద్రలు కనిపిస్తాయి. వీటిని సాధకులు మరియు రసాయన శాస్త్రజ్ఞులు ప్రత్యేక ఆత్మలను లేదా శక్తులను ఆవాహనం చేయడానికి ఉపయోగించేవారు. కానీ పంతొమ్మిది వందల ఇరవై ప్రారంభంలో ఒక గూ సాధకుడైన ఆస్టిన్ ఓస్మన్ స్పేర్ యొక్క ప్రయత్నాల ద్వారా ముద్రా సాధనలో విప్లవాత్మక మార్పు వచ్చింది. ముద్ర యొక్క నిజమైన శక్తి దాని సామర్థ్యంలో ఉందని స్పేర్ నమ్మాడు. ఇది చేతన మనస్సును దాటి నేరుగా అవచేతనంలో కోరిక యొక్క బీజాన్ని నాటగలదు. అతను ఒక ప్రసిద్ధ వాక్యం చెప్పాడు. ముద్ర అంటే కోరికను ప్రతీకంలో దాచే కళ. దీనిని చేతన మనస్సు మరిచిపోతుంది, కాని అవచేతనం దానిని స్వీకరిస్తుంది. ఇతర మాయా సాంప్రదాయాలతో పోలిస్తే ముద్ర సాంప్రదాయిక ఆచారాలు లేదా బాహ్య సాధనాలపై ఆధారపడదు. దీని శక్తి దాని సరళతలో మరియు అవచేతనంతో నేరుగా సంబంధం స్థాపించడంలో ఉంది. కోరికను ముద్రగా కోడ్ చేయడం ద్వారా చేతన మనస్సు ఫలితం పట్ల ఆసక్తిని వదిలివేస్తుంది మరియు అవచేతనం దానిని నిర్విఘ్నంగా సాకారం చేయగలదు. ఆధునిక సమాజంలో ముద్ర దాగిన శక్తి. ముద్ర కేవలం అతీత మాయా వస్తువు కాదు. ఇది రహస్యంగా మన ఆధునిక జీవన విధానంలో భాగమైంది. కంపెనీల లోగోలు అవచేతన భావనలను ప్రేరేపించడానికి రూపొందించబడ్డాయి. ధార్మిక చిహ్నాలలో భాషకు అతీతమైన గాఢమైన అర్థాలు దాగి ఉన్నాయి. సమకాలీన కళ మరియు మీడియాలో ఉపయోగించబడే అమూర్త ఆకృతులు కూడా ముద్రల రూపంలో ఉన్నాయి. వాస్తవం ఏమిటంటే ప్రతీకాలలో ఎప్పటికీ శక్తి ఉంది. ముద్రలు ఈ విషయాన్ని నిరూపిస్తాయి. మానవ మనస్సు చిత్రాలపై వాక్కుల కంటే ఎక్కువ సున్నితంగా స్పందిస్తుంది. ఈ కారణంగానే ముద్ర ఈరోజు కూడా మాయా విద్యలో అత్యంత సరళమైన మరియు ఆచరణాత్మకమైన పద్ధతిగా పరిగణించబడుతుంది. ఇది ఆరంభికుల నుండి అనుభవిజ్ఞ విద్వాంసుల వరకు అందరికీ అందుబాటులో ఉంది. కానీ ఇవి నిజంగా ఎందుకు, ఎలా పనిచేస్తాయి? మీరు స్వయంగా ముద్రాను ఎలా సృష్టించగలరు? మీ వాస్తవికతను మార్చడానికి నాతో కలిసి ఉండండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ గొప్ప సాధనాని యొక్క రహస్యమైన యంత్రానికి విప్పుతాము. ముద్ర ఎలా పనిచేస్తుంది? ముద్ర మన అవచేతనాని యొక్క అపార సామర్థ్యాలకు కీలకం. ఇది విశ్వం యొక్క సృజనాత్మక శక్తితో సంబంధం స్థాపిస్తుంది. వాక్కులు తర్కం మరియు విశ్లేషణ యొక్క ఫిల్టర్ల ద్వారా వెళ్లవలసి ఉంటుంది. కానీ ముద్ర ఆ తార్కిక అడ్డంకులను దాటి మన అంతరంగం యొక్క లోతులతో సంభాషిస్తుంది. అక్కడ ఆలోచనలు, భావనలు మరియు శక్తి వాస్తవికతను రూపొందిస్తాయి. ఈ ప్రతీకాత్మక రంగంలోనే కోరిక యొక్క బీజాన్ని నాటబడుతుంది. అది తెలియని సూక్ష్మ రూపంలో వికసిస్తుంది మరియు మన చేతన మనస్సు నియంత్రించలేను లేదా ఊహించలేని విధంగా ప్రకటమవుతుంది. కానీ ఇది ఎలా సాధ్యం? ముద్ర యొక్క గాఢ ప్రభావితత్వ యొక్క రహస్యమేమిటి? ముద్ర మానసిక ప్రోగ్రామింగ్ యొక్క సాధనం. మనోవిజ్ఞాన దృక్పథం నుండి ముద్ర అత్యంత ప్రభావవంతమైన మానసిక ప్రోగ్రామింగ్గా పనిచేస్తుంది. మీరు ముద్రాను రూపొందించినప్పుడు మీ లోతైన కోరికను ప్రతీకాత్మక రూపంలో మీ అవచేతనంలో నాటుతారు. ఒకసారి సక్రియమైన తరువాత ఈ కోరికలు నేపథ్యంలో స్వయంగా పనిచేస్తాయి. మీ ఆలోచనలు, ప్రవర్తన మరియు బాహ్య సంయోగాలను కూడా ప్రభావితం చేస్తాయి. మనస్సు ఆ కోడ్ చేసిన కోరికకు అనుగుణంగా అవకాశాలు మరియు పరిస్థితులను అనుకోకుండా వెతుక్కుంటూ ఉంటుంది. ఈ సిద్ధాంతం ఆధునిక మనోవిజ్ఞానంతో సమానంగా ఉంది. ఇది మానవ ప్రవర్తనలో ప్రతీకాలు మరియు ఆది రూపాల యొక్క రూపాంతర శక్తిని అంగీకరిస్తుంది. ప్రసిద్ధ మనోవిజ్ఞానవేత్త కార్ల్ జంగ్ ఇలా అన్నాడు, ప్రతీకాలు మానసిక శక్తి యొక్క ట్రాన్స్ఫార్మర్లు. అంటే ప్రతీకాలు కేవలం అర్థాల సంచారులు మాత్రమే కాదు, అవి చేతనాన్ని రూపాంతరం చేయగలవు మరియు మన వాస్తవికతలు మార్పులను తీసుకురాగలవు. ముద్రాలు ఈ సిద్ధాంతాన్ని సునిశ్చితంగా మరియు ప్రభావవంతంగా ఉపయోగిస్తుంది. ముద్ర యొక్క పని ఏమిటంటే కచ్చా కోరిక శక్తిని సమగ్ర శక్తి నమూనాగా మార్చడం. ఇది కేవలం మనస్సును మాత్రమే కాకుండా బాహ్య ప్రపంచంలో కూడా మార్పులను తీసుకురాగలదు.
మనోవిజ్ఞాన స్థాయి నుండి మించి ఇది శక్తి స్థాయిలో కూడా పనిచేస్తుంది. ముద్ర సృష్టించేటప్పుడు మీరు మీ మానసిక మరియు భావనాత్మక శక్తిని ఆ ప్రతీకంలో కేంద్రీకరిస్తారు. దానిని మీ కోరిక యొక్క శక్తితో సంపన్నం చేస్తారు. ఒకసారి సక్రియమైన తర్వాత ఈ శక్తి ఒక వేగంలా వాస్తవికత యొక్క నిర్మాణంలో వ్యాపిస్తుంది. ఆ క్షణం నుండి ముద్ర యొక్క మాయా ప్రక్రియ ప్రారంభమయ్యి మీ అసలు కోరికకు అనుగుణంగా వ్యక్తులు, అవకాశాలు మరియు సంఘటనలను ఆకర్షించడం మొదలవుతుంది. ధ్యానం, దహనం లేదా ఏదైనా ప్రత్యేక ఆచారం, ఇవన్నీ ఆ శక్తిని విశ్వంలో ప్రవహించే సాధనాలు. వాటి సార్థకత ఏమిటంటే అవి మీ కోరికను సజీవంగా వాస్తవికత వైపు నడిపిస్తాయి. ఈ కారణంగానే ముద్రాను మాయా విద్యలో అత్యంత ఆచరణాత్మకమైన మరియు శక్తివంతమైన పద్ధతిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది బాహ్య శక్తులపై కాకుండా మీ మనస్సు మరియు శక్తి యొక్క శక్తిపై ఆధారపడుతుంది. ముద్ర ఎందుకు ఇంత ప్రభావవంతమైనది? చివరిగా ముద్ర యొక్క శక్తి మూడు కేంద్రీయ అంశాల యొక్క అనన్య సమన్వయంలో ఉంది. సంకల్పం, స్పష్టమైన మరియు ఏకాగ్ర కోరిక, ప్రతీకవాదం, ఈ సంకల్పాన్ని కోడ్ చేసే దృశ్యరూపం, సమర్పణ, ఫలితం పట్ల ఆసక్తి నుండి విముక్తి, శక్తిని సహజంగా పనిచేయనివ్వడం. ముద్రాను సంకల్పం ఇవ్వడం మరియు శక్తితో సంపన్నం చేయడం అనేది ఒక బాణాన్ని షూట్ చేసినట్టు. మీ దృష్టి స్పష్టంగా ఉండాలి. కోరిక యొక్క లక్ష్యాన్ని పూర్తి విశ్వాసంతో వదిలివేయాలి. ముద్ర యొక్క సక్రియమటను దానిని ఎగరడానికి వదిలివేయటం. ఆ తరువాత దానిని ప్రకృతి స్వభావంపై వదిలివేసి అది లక్ష్యాన్ని చేరుతుంది. ఈ కారణంగానే ముద్ర కేవలం ప్రతీకం కాదు, రూపాంతరం యొక్క శక్తివంతమైన సాధనం. ఇక్కడ మనోవిజ్ఞానం, శక్తి మరియు సంకల్పం యొక్క ఏకత్వం నుండి సృజన ప్రక్రియ జరుగుతుంది. కానీ మీరు స్వయంగా ముద్రాను ఎలా సృష్టించగలరు మరియు ఏ పద్ధతి దీనిని అత్యంత ప్రభావవంతంగా చేస్తుంది? నాతో కలిసి ఉండండి, ఎందుకంటే ఇప్పుడు మనం ముద్ర సృష్టి యొక్క ప్రతి అడుగులో తెరవబడే పద్ధతిని తెలుసుకుందాం. మీ ముద్రను ఎలా సృష్టించాలి? ముద్ర సృష్టించడం ఒకేసారి సరళం మరియు విద్వత్తు కలిగిన ప్రక్రియ. ఇది కళ, మాయ మరియు మనోవిజ్ఞానాన్ని సమన్వయం చేయడం ద్వారా మీ ఏకాగ్ర స్పష్ట కోరిక విశ్వంలో ప్రత్యక్షమవుతుంది. ఇది కేవలం ఒక చిహ్నాన్ని గీయడం మాత్రమే కాదు, ఇది విశ్వంతో సంభాషణ. ఇక్కడ ఆలోచనలు శక్తిగా మారుతాయి మరియు శక్తి వాస్తవంగా మారుతుంది. ఈ ప్రక్రియ యొక్క దశలు స్పష్టంగా ఉన్నప్పటికీ ప్రతి అడుగులో స్పష్టత మరియు గాఢ సాధన అవసరం. మీ లక్ష్యం పట్ల గాఢ నిష్ఠ మరియు సంబంధం అత్యంత ముఖ్యం. మొదటి దశ, కోరికను నిర్ధారించడం. ప్రతి ముద్ర యొక్క పునాది స్పష్టమైన మరియు సానుకూల కోరికలో ఉంది. ఎప్పుడూ అస్పష్టమైన లేదా నకారాత్మక వాక్యాలను ఉపయోగించకండి. అవచేతన మనస్సు సానుకూలమైన మరియు సరళమైన నిర్దేశాలకు ఉత్తమంగా స్పందిస్తుంది. మీ కోరికను ప్రస్తుత కాలంలో అది ఏమీ నెరవేరినట్లుగా వ్యక్తం చెయ్యండి. ఉదాహరణకు, నాకు భయం మీద విజయం సాధించాలి అనకండి. బదులుగా నేను ధైర్యవంతుడను మరియు ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నాను అని చెప్పండి. ఎందుకంటే మీ మనస్సు ఏమిటి నిజమైన సత్యాన్ని ధృవీకరించడంలో శక్తిని ఉపయోగిస్తుంది. ఒకసారి సంకల్పం స్పష్టమైన తర్వాత దానిని ముద్రా రూపంలో రూపాంతరం చేయండి.
రెండవ దశ, కోరికను నీ ప్రత్యేక చిహ్నంగా మార్చడం. మీ కోరికను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగత చిహ్నంగా మార్చడానికి మొదట కోరిక వాక్యం నుండి అన్ని స్వరాలు ఆ, ఆ, ఈ, ఈ మొదలైనవి మరియు పునరావృతమయ్యే అక్షరాలను తొలగించండి. ఉదాహరణకు, నేను ధైర్యవంతుడను మరియు ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నాను అనే వాక్యం నుండి స్వరాలు మరియు పునరావృతమయ్యే అక్షరాలను తొలగిస్తే మిగిలిన అక్షరాలు ఎంచుకోబడతాయి. ఇప్పుడు మిగిలిన అక్షరాలతో ఒక సమగ్ర, అమూర్త మరియు ప్రత్యేకమైన చిత్రాన్ని రూపొందించండి. ఇది మీ సృజనాత్మకత యొక్క రంగం. అక్షరాలను తిరిగి కలపండి, తిప్పండి, ఒకదానిపై ఒకటి అతివ్యాపి చేయండి, మీకు సరిపోయే మరియు అర్థవంతంగా అనిపించే విధంగా. దీనిని చదవగలిగేలా ఉండాలని మర్చిపోండి. ఇది ఎంత అమూర్తంగా ఉంటే అంత మంచిది, ఎందుకంటే అప్పుడు ముద్ర చేతన మనస్సు ద్వారా విస్మరించబడి నేరుగా అవచేతనంలో స్థాపించబడుతుంది. ఈ క్షణంలో మీ కోరిక ఒక కోడ్ చేయబడిన శక్తి రూపాన్ని ధరిస్తుంది. మూడవ దశ, ముద్రను శక్తితో నింపడం. ముద్ర ఒక బ్యాటరీ లాంటిది. వాస్తవికతలో ప్రభావితం కావడానికి ముందు దానిని ఏకాగ్రత మరియు తీవ్రమైన భావనతో ఛార్జ్ చేయాలి. ముద్రను ధ్యానంతో చూడండి. మీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లు ఊహించండి. ఇప్పుడు సజీవమైన భావన లేదా శారీరక వ్యక్తీకరణ ద్వారా దానిలో శక్తిని నింపండి. నవ్వండి, నృత్యం చేయండి, పాడండి లేదా కేకలు వేయండి. మీ మొత్తం శరీరం మరియు మనస్సును భావనాత్మక శక్తి యొక్క ఉన్నత స్థాయికి చేర్చండి. ఇదే ముద్రను శక్తితో అభిమంత్రితం చేస్తుంది. గుర్తుంచుకోండి, మీరు ముద్రలో ఎంత శక్తివంతమైన శక్తిని నింపుతారో అది వాస్తవికతను ప్రభావితం చేయడంలో అంత శక్తివంతంగా ఉంటుంది.
చివరి దశ, సక్రియ ముద్రను విడుదల చేయడం. మీ ముద్రను కాల్చివేయండి, ఖననం చేయండి, చించివేయండి లేదా గాలిలో ప్రవహించే నీటితో వదిలివేయండి లేదా కేవలం దానిని మర్చిపోండి. అవచేతనం స్వయంగా పనిచేయనివ్వండి. ఎందుకంటే విస్మరణే రహస్యం. ఒక బీజాన్ని నాటిన తర్వాత మీరు నీటిని పోసి మట్టిని సిద్ధం చేసిన తర్వాత దానిని ప్రకృతిపై వదిలేస్తారు. అదేవిధంగా ముద్రను చేతన జోక్యం నుండి విముక్తం చేయండి. అప్పుడే దాని శక్తి సహజంగా తన పని చేస్తుంది. ప్రతి గీతం మీరు గీస్తారు, ప్రతి భావన మీరు ప్రవహిస్తారు, ప్రతి కోరిక మీరు వ్యక్తం చేస్తారు. అది విశ్వానికి ఒక సందేశం. ముద్ర కేవలం గొప్ప అభ్యాసం మాత్రమే కాదు, ఇది మీ సృజనాత్మక సామర్థ్యం యొక్క స్మారకం. మీరు మీ ఆలోచనలను శక్తిగా మార్చగలరు, శక్తిని వాస్తవంగా మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నారు. కాబట్టి ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు మీరు ఏమి సృష్టిస్తారు? ఆధునిక జీవనంలో ముద్ర బహిరంగా దాగిన ప్రతీకాలు. ముద్రలు కేవలం పురాతన గ్రీమాయర్లలో బంధించబడిన రహస్య సంకేతాలు కావు. వాటి ఆత్మ రహస్యవాదాన్ని దాటి ఆధునిక సమాజ చేతనంలో లోతుగా చొచ్చుకుపోయింది. పురాతన దేవాలయాలలో చెక్కబడిన దివ్య చిహ్నాల నుండి గ్లోబల్ వాణిజ్యంలో ఉపయోగించే భారీ కార్పొరేట్ లోగోల వరకు ముద్రలు మానవ చేతనా నిర్మాణంలో ఎప్పటికీ కేంద్రీయ పాత్ర పోషించాయి. ఎందుకంటే ప్రతీకలు నేరుగా అవచేతనంతో సంభాషిస్తాయి. ఇవి భాష మరియు తర్కానికి మార్గాలను దాటి భావనలు, ధారణలు మరియు ప్రవర్తనను ఆకృతి చేస్తాయి. చరిత్రలో ముద్ర యొక్క ముద్ర, సోలమన్ యొక్క ముద్రలు జటిల జ్యామితీయ ముద్రలు రక్షణ, జ్ఞానం మరియు శక్తి యొక్క ఉద్దేశిత ప్రయోజనాల కోసం మాయా సాధనాలుగా ఉపయోగించబడ్డాయి. మధ్యయుగ గూఢ విద్య మరియు ఆధ్యాత్మిక సూత్ర ప్రార్థనల కేంద్రంలో కీ ఆఫ్ సోలమన్ వంటి గ్రీమాయర్ గ్రంథాలు శక్తి నియంత్రణ మరియు సంకల్ప దిశకు ముద్రలను ఉపయోగించాయి. వివిధ సంస్కృతుల ప్రతీక సాంప్రదాయాలలో మండలాలు, సర్పిళాకారాలు లేదా నక్షత్ర సంకేతాలు స్వయంగా ఉద్భవించాయి. ఇవి కొన్ని దృశ్య రూపాలలో సార్వత్రిక శక్తి అంతర్గతంగా ఉందని సూచిస్తాయి. కానీ ముద్ర ఒక స్థిరమైన సంగ్రహాలయ వస్తువు కాదు. అది కాలంతో పరిణమించింది మరియు ఈరోజు మన నిత్య జీవితంలో బహిరంగంగా ఉంది. కార్పొరేట్ లోగోలు ముద్రలా పనిచేస్తాయా? నైకీ యొక్క స్వూష్ గతి, శక్తి మరియు విజయాన్ని సూచిస్తుంది. మనస్సులో ప్రేరణ మరియు క్రియాశీలతను రేకెత్తిస్తుంది.
ఆపిల్ యొక్క కొత్తిన ఆపిల్ నిషిద్ధ జ్ఞానం, నవీనతను సూచిస్తుంది, జిజ్ఞాస మరియు సృజనాత్మకతను రేకెత్తిస్తుంది. మెక్డొనాల్డ్స్ యొక్క గోల్డెన్ ఆర్చులు సుపరిచితత మరియు సౌకర్యాన్ని సృష్టిస్తాయి, కొనుగోలు ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి. ఈ చిహ్నాలు కూడా శక్తివంతమైన కోరికలను దృశ్య రూపంలో మారుస్తాయి. ఇవి తర్కభాషను దాటి నేరుగా భావనలు మరియు కోరికలను స్పర్శిస్తాయి. ముద్రలు పురాతనమైన మరియు ఆధునికమైన అవచేతన ప్రపంచంలో మునిగిపోయే కళను కలిగి ఉన్నాయి మరియు మనలో చాలామందికి దీని గురించి తెలియదు. వ్యక్తిగత మరియు ఆధ్యాత్మిక రూపాంతరంలో ముద్ర. గూఢ విద్య మరియు కార్పొరేట్ బ్రాండింగ్కు అతీతంగా ముద్ర ఈరోజు వ్యక్తిగత రూపాంతరం మరియు ఆధ్యాత్మిక శోధన యొక్క అమూల్యమైన సాధనంగా మారింది. అసంఖ్యాక వ్యక్తులు తమ డైరీలలో, చిత్రకళలలో లేదా టాటూలలో ఈ సంకేతాలను తమ లోతైన సంకల్పాల స్మారకాల కోసం ఉపయోగిస్తున్నారు. ముద్రలు ఆధునిక గ్రాఫిక్ ఆర్ట్, మనోవైజ్ఞానిక కృతులు, సాంస్కృతిక ఉద్యమాలలో సంక్లిష్ట ఆలోచనల సంప్రేషణ లేదా ఆత్మావలోకన సాధనాలుగా కూడా మారాయి. వాక్కులు సంస్కృతి మరియు భాషలో బంధించబడతాయి, కానీ ప్రతీకలు నేరుగా అవచేతనంతో సంభాషిస్తాయి. సీమలు, భాషలు మరియు సమాజాల గోడలను ఛేదిస్తాయి. అందుకే వివిధ సభ్యతలు పరస్పర సంబంధం లేకుండా కూడా మండలాలు, సర్పిడాకారాలు మరియు నక్షత్రాలు వంటి సంకేతాలను అభివృద్ధి చేశాయి. ఇవి సార్వత్రిక చిహ్నాల శాశ్వతత్వాన్ని నిరూపిస్తాయి. ముద్ర మానవుడు మరియు పరాత్పర శక్తి మధ్య సార్వత్రిక భాష. మనం ముద్ర యొక్క ఉనికిని అతీతంలో మరియు వర్తమానంలో చూసినప్పుడు మనం ఇది కేవలం గూఢ విద్యా అభ్యాసం కాదని అర్థం చేసుకుంటాము. ఇది మానవత్వాన్ని పరాత్పర శక్తితో సంధానం చేసే సార్వత్రిక భాష. ఒక సాధకుడు రక్షణ కోసం చిహ్నాన్ని సృష్టించినా లేదా ఒక డిజైనర్ కోట్లాది మంది చేతనాన్ని ప్రభావితం చేసే చిహ్నాన్ని రూపొందించినా ముద్ర రెండు ప్రపంచాల శక్తిని ఆకృతి చేసే సామర్థ్యాన్ని నిరూపిస్తుంది. ఎందుకంటే అవచేతనానికి సీమలు లేవు, సమయం, స్థానం, బంధనాలు ఏవీ లేవు. అది ప్రతీకలు, శక్తి మరియు సంకల్పాల భాషను మాట్లాడుతుంది. ఈ భాషను తెలిసినవాడు తన వాస్తవికతకు కొత్త ఆకృతిని ఇవ్వగలడు. ఈ జ్ఞానయాత్రలో నాతో కలిసి ఉన్నందుకు మీకు ధన్యవాదాలు.